హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. కొత్త వలస జెడ్పిహెచ్ హై స్కూల్ పక్కన ఆనుకొని ఉన్న ఒక ప్రాంగణం సుమారు ముప్పై ఏళ్ళ నుంచి ఈ కొత్త వలసలో ఆ ప్రాంగణం అలా ఖాళీగానే ఉంది. కనీసం దేనికి యూజ్ అవ్వట్లేదు. అది కేవలం చెత్తలు వేసుకోవడానికి మరియు తాగిన వాళ్ళకి రాత్రిపూట కూర్చొని సిట్టింగ్లు వేసుకోవడానికి తప్ప ఆ గ్రౌండ్ దేనికి పనిచేయడం లేదు. మేజర్గా ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే, కొత్త వలస మొత్తానికి ఒక మంచి గ్రౌండ్ ఎక్కడైనా ఉంది అంటే ఆ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఏదైతే మనకి జెడ్పిహెచ్ హై స్కూల్ ఉందో దాని పక్కన ఉన్న గ్రౌండే. దాని మీద ఎందుకు ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోకస్ చేయట్లేదు, అధికారులు ఎందుకు ఫోకస్ చేయట్లేదు, నాయకులు ఎందుకు ఫోకస్ చేయట్లేదు నాకు అర్థం కావట్లే. ఒకప్పుడు నాయకులు దాన్ని ఇవ్వడం జరిగింది, ఏదైతే ఆ గ్రౌండ్ ఉందో. అలాంటిది దాన్ని ఎందుకు యూజ్ చేయట్లేదు అర్థం కావట్లే. కొత్త వలసలో బోల్డ్ కంపెనీస్ ఉన్నాయి, ముందుకొచ్చి ఎందుకు ఈ యొక్క గ్రౌండ్కి చుట్టూ ప్రాంగణం కట్టుకుంటూ చుట్టూ ఒక వాల్లా కట్టి ఒక గేట్ పెట్టి దానికంటూ ఒక నడ్డానికి ఒక ట్రాక్ వేసుకొని ఎంతో మంచి గ్రౌండ్ చేయొచ్చు. కొత్త వలసకే వన్ ఆఫ్ the అడ్రస్గా మార్చొచ్చు గ్రౌండ్. కానీ ఎందుకు ఈ విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నారో అధికారుల్ని, నాయకుల్ని సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి F T P news. Thank you.